Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఏపీలో మరో జిల్లాలో హెల్త్ డిపార్ట్మెంట్లో ఉమ్మడి నోటిఫికేషన్ విడుదల చేశారు. అంటే government general hospitals, government medical కాలేజీలు, అలాగే గవర్నమెంట్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్, వీటితో పాటుగా రీజనల్ హాస్పిటల్స్ ఏమైనా ఉంటే వాటిల్లో ఖాళీల భర్తీకి కలిపి ఒకే నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. తాజాగా రిలీజ్ చేసిన నోటిఫికేషన్ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. కంప్లీట్ నోటిఫికేషన్, అప్లికేషన్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు ఈ పోస్టులకు నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చా అని. పోస్టులు నాన్ ఎక్కువగా ఉన్నాయి కనుక నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే కొన్ని నోటిఫికేషన్స్లో మనం చూసుకుంటే లోకల్, నాన్ లోకల్ అంటే ఓపెన్లో ఉన్న పోస్టుల వివరాలు అనేవి రోస్టర్ పాయింట్స్లో క్లియర్గా తెలియజేస్తున్నారు. కొన్ని జిల్లాల నోటిఫికేషన్స్లో రోస్టర్ పాయింట్స్ అనేవి ఇవ్వట్లేదు. అక్కడ రోస్టర్ పాయింట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా ఓపెన్లో ఉన్నటువంటి పోస్టులకి ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఏ జిల్లాలో అయితే నోటిఫికేషన్ ఇస్తారో ఆ జిల్లాలో 80% పోస్టులు అనేవి స్థానికులకే కేటాయిస్తారు. 20% వేకెన్సీస్ మాత్రం ఓపెన్లో ఉంటాయి. వాటికి both local, non local candidates అయితే ఎలిజిబుల్ అవుతారు. డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లేటెస్ట్ నోటిఫికేషన్ అనేది కర్నూలు జిల్లా నుంచి విడుదల చేయడం జరిగింది. కర్నూలు మెడికల్ కాలేజీ నుంచి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అయితే ఇది ఒక కంబైన్డ్ రిక్రూట్మెంట్ కనుక ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి పోస్టులు మనం చూడొచ్చు. చాలా రకాల వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కర్నూలు మెడికల్ కాలేజీలో ఉన్న పోస్టులు, అలాగే కర్నూలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న పోస్టులు, వీటితో పాటుగా రీజనల్ I హాస్పిటల్లో ఉన్న పోస్టులు, అలాగే government college of nursing, government general hospital Nandyal, government medical college Adoni, government general hospital ఆదోనీలలో ఉన్న పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలోనే ఈ పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయడం జరుగుతుంది అని నోటిఫికేషన్లో క్లియర్గా తెలియచేయడం అనేది జరిగింది. ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ అనేది జనవరి 2 నుంచి జనవరి 9 మధ్య పెట్టుకోవాల్సి ఉంటుంది. కర్నూలు లేదా నంద్యాల జిల్లాలకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్స్లో మీకు అప్లికేషన్స్ అయితే లభిస్తాయి. మీకు పాత జిల్లాల ప్రకారమే ఈ పోస్టుల రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. పాత కర్నూలు జిల్లా అంటే ముందున్నటువంటి కర్నూలు జిల్లాకు చెందిన వాళ్ళందరూ కూడా లోకల్ క్యాండిడేట్సే ఈ పోస్టులకి అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వేకెన్సీస్ అనేవి ఇవ్వడం జరిగింది. KMC Kurnool, GGH Kurnool, REH Kurnool, జీకాన్ అంటే government college of nursing Kurnool, government general hospital Nandyal, Adoni, government medical college ఆదోనీలలో ఉన్నటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన వేకెన్సీస్ అయితే ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ లేదా junior assistant cum computer assistant పోస్టులు అనేవి అత్యధికంగా 50 పోస్టులు ఉండడం జరిగింది. అవుట్సోర్సింగ్ విధానంలో రిక్రూట్ చేస్తున్నారు. 18,500 రూపాయల జీతము ఉంటుంది. పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి ఉంది, లైబ్రరీ అటెండెంట్ ఒకటి ఉంది, వార్డెన్ పోస్టు ఒకటి ఉంది, వార్డెన్ ఫిమేల్ పోస్టులు రెండు ఉన్నాయి, క్లాస్ రూమ్ అటెండెంట్ పోస్ట్ ఒకటి, డార్క్ రూమ్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి, మౌల్డ్ టెక్నీషియన్ ఒకటి, ఓటీ అసిస్టెంట్ ఒకటి, ఈఎన్ఎంజీ ఒకటి, ఈఈజీ ఒకటి, ఆర్థో టెక్నీషియన్ రెండు, ఆర్థోటిస్ట్ ఒకటి, ప్రోస్థెటిక్ టెక్నీషియన్ రెండు, ప్రోస్థెటిస్ట్ ఒకటి, data entry operator మూడు, receptionist cum clerk post ఒకటి, డ్రైవర్ పోస్ట్ ఒకటి, పెయింటర్ ఒకటి, వైర్మెన్ ఒకటి, కార్పెంటర్ ఒకటి, స్ట్రెచర్ బేరర్ ఒకటి, హౌస్ కీపర్ లేదా హౌస్ కీపర్ గ్రేడ్ 2 పోస్టులు రెండు, బార్బర్ రెండు, హెల్పర్ మూడు, లస్కర్ రెండు, లిఫ్ట్ అటెండెంట్ రెండు, షూ మేకర్ ఒకటి, వ్యాన్ అటెండెంట్ ఒకటి, యానిమల్ అటెండెంట్ ఒకటి, గార్డెనర్ రెండు, దోబీ ఒక పోస్ట్ ఉంది. టోటల్గా 94 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో కాంట్రాక్ట్ బేసిస్ జాబ్స్ ఉన్నాయి, అవుట్సోర్సింగ్ బేసిస్ జాబ్స్ కూడా ఉండడం అయితే జరిగింది. మీరు ఇక్కడైతే చూడొచ్చు. పోస్టులు బట్టి శాలరీస్ అయితే మారుతాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి అన్నమాట. మరి ప్రస్తుతం రిక్రూట్ చేస్తున్న పోస్టులలో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, పెరిగే అవకాశం కూడా ఉంటుంది, లేదా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. డిపార్ట్మెంట్ యొక్క నీడ్ని బేసిస్ చేసుకొని ఈ యొక్క పోస్టుల సంఖ్య అయితే మారవచ్చు. అలాగే ఈ పోస్టులకి అప్లై చేసుకున్న అభ్యర్థుల యొక్క మెరిట్ లిస్ట్ అనేది 2024 డిసెంబర్ 30 వరకు కూడా వ్యాలిడ్గా ఉంటుంది. ఈ పోస్టులకి జనవరి 9 సాయంత్రం 5 గంటల లోపు కర్నూలు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కార్యాలయంలో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి చూడొచ్చు, ఈ రోస్టర్ పాయింట్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఉదాహరణకు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు అనేవి అత్యధికంగా ఉన్నాయి. నంద్యాలలో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో 17 పోస్టులు, ఆదోనిలో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో 9 పోస్టులు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఆదోనిలో 22 పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ అయితే చూడొచ్చు. ఇక్కడ ఓపెన్ అని ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ ఓపెన్ పోస్టులకి అదర్ డిస్ట్రిక్ట్స్ వారు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక లోకల్ అనేటువంటి ఏవైతే పోస్టులు అయితే ఉన్నాయో వాటికి కేవలం లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ మనకి వాటికి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ కూడా చూడొచ్చు. రోస్టర్ పాయింట్స్ వారీగా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇక పర్సనల్ అసిస్టెంట్ జాబ్కి సంబంధించి రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ మీరు అవన్నీ కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఎక్కువ పోస్టులు ఏవైతే ఉన్నాయో అందులో ఓపెన్లో ఏమైనా పోస్టులు ఉన్నాయా లేదా అనేది మీరు ఏమైనా పోస్టులకి అప్లై చేయాలి అనుకుంటున్నట్లయితే చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. 80% వేకెన్సీస్ అనేవి లోకల్ క్యాండిడేట్స్కి రిజర్వ్డ్ చేయడం జరుగుతుంది. 20% పోస్టులు అనేవి ఓపెన్లో ఉంటాయి. వాటికి ఆల్ అంటే అందరూ కూడా ఎలిజిబుల్ అని ఇవ్వడం జరిగింది. ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే పూర్వపు జిల్లాల ప్రకారం ఎవరైతే కర్నూలు జిల్లాకు చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా లోకల్ క్యాండిడేట్స్ అయితే అవుతారని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. క్వాలిఫికేషన్స్ అయితే మనం ఇక్కడ నోటిఫికేషన్లో గమనించవచ్చు. జూనియర్ అసిస్టెంట్ లేదా junior assistant cum computer assistant జాబ్కి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. లేదన్నట్లయితే బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్తో పాటు తప్పనిసరిగా కంప్యూటర్ అప్లికేషన్ సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది ఉండాలి. అంటే డిగ్రీ ప్లస్ ఈ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. పర్సనల్ అసిస్టెంట్ జాబ్కి కూడా చూడొచ్చు, ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అనేది క్వాలిఫై ఉండాలి. తర్వాత గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్ బోర్డు నుండి short hand type writing higher grade నందు క్వాలిఫై అవుతూ ఉండాలి. లేదన్నట్లయితే తప్పనిసరిగా గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్ నందు షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ నందు హైయర్ గ్రేడ్ ఇంగ్లీష్లో క్వాలిఫై ఉండాలని ఇవ్వడం అయితే జరిగింది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ లైబ్రరీ అటెండెంట్ జాబ్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉండాలి. వార్డెన్ ఫిమేల్ జాబ్కి బ్యాచిలర్ డిగ్రీతో పాటుగా బీఈడి క్వాలిఫికేషన్ ఉండాలి. క్లాస్ రూమ్ అటెండెంట్ జాబ్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ ఉండాలి. డార్క్ రూమ్ అసిస్టెంట్ జాబ్కి ఈ డార్క్ రూమ్ అసిస్టెంట్కి సంబంధించిన సర్టిఫికేట్ కోర్స్ పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవుతారు. సిఆర్ఏ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన వారికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. మౌల్డ్ టెక్నీషియన్ జాబ్కి ఎస్ఎస్సి ప్లస్ ఈ డెంటల్ లేదా మౌల్డ్ టెక్నీషియన్ కోర్స్ అనేది చేసి ఉండాలి. Not less than 6 months experience అనేది సర్టిఫైడ్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఓటీ అసిస్టెంట్కి ఎస్ఎస్సి ప్లస్ నర్సింగ్ ఆర్డర్లీగా హాస్పిటల్లో 5 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈఎన్ఎంజీ జాబ్కి తప్పనిసరిగా ఇంటర్మీడియట్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్తో పాటుగా బీఎస్సీ న్యూరో ఫిజియాలజీ టెక్నాలజీ లేదా పీజీ డిప్లొమా అనేది న్యూరో టెక్నాలజీలో పూర్తి చేసి ఉండాలి. ఈఈజీకి బీఎస్సీ న్యూరో ఫిజియాలజీ టెక్నాలజీ పూర్తి చేసి ఉండాలి. ఆర్థో టెక్నీషియన్కి ఈ ఐటీఐ సర్టిఫికేట్ అనేది సంబంధిత ట్రేడ్లో ఉండాలి. ఎలాంటివంటే ఈ ఆర్థో టెక్నీషియన్కి, ఆర్థోటిస్ట్కి, ప్రోస్థెటిక్ టెక్నీషియన్కి, ప్రోస్థటిస్ట్కి వీటన్నింటికీ కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ఐటీఐ సర్టిఫికేట్ అనేది రిలివెంట్ ట్రేడ్స్ అన్నమాట. ఇక్కడ ఇచ్చినవి ఏమిటంటే ఫిట్టర్ కానీ, టర్నర్ కానీ, మెకానిక్ కానీ, టూల్ మేకర్ కానీ, మెటల్ వర్కర్ కానీ, gas welder, wood worker and shoe maker with 5 years work experience అనేది సంబంధిత ట్రేడ్లో ఉండాలని చెప్తున్నారు. అలాగే డిప్లొమా లేదా డిగ్రీ అనేది ప్రోస్థెటిక్ లేదా ఆర్థోటిక్ అనేది ఈ కోర్స్ అనేది పూర్తి చేసి ఉండాలన్నమాట, ఏదైనా గుర్తింపు పొందినటువంటి ఇన్స్టిట్యూట్ నుంచి. In which case ITI certificate అని ఇవ్వడం జరిగింది. అంటే ఐటీఐ సర్టిఫికేట్ అనేది నెసెసరీ కాదనమాట ఆ సర్టిఫికేట్ ఉన్నప్పుడు. నెక్స్ట్ మనం చూసుకుంటే డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్కి డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ కోర్స్ చేసి ఉండాలి. రిసెప్షనిస్ట్ కమ్ క్లర్క్ ఉద్యోగానికి కూడా డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ కోర్సు పూర్తి చేసి ఉండాలి. డ్రైవర్ పోస్ట్కి మోటార్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది లైట్ వెహికల్ అంటే light motor vehicle driving licence ఉండాలి. అలాగే 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. పెయింటర్ జాబ్కి ఐటీఐలో రిలివెంట్ ట్రేడ్లో కంప్లీట్ అయినటువంటి కోర్స్ ఉండాలి పెయింటింగ్కి సంబంధించి. వైర్మెన్ జాబ్కి కూడా ఇక్కడ ఎలక్ట్రికల్ వైరింగ్ ఎగ్జామినేషన్ పాస్ అయ్యి ఉండి AP 5 years work experience అనేది ఉండాలి. కార్పెంటర్ జాబ్కి కూడా ఐటీఐ అనేది సంబంధిత ట్రేడ్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. స్ట్రక్చర్ బేరర్కి 10th class qualification అయితే సరిపోతుంది. హౌస్ కీపర్ లేదా హౌస్ కీపర్ గ్రేడ్ 2 జాబ్కి ఈ 9th class qualification అయితే ఉంటే సరిపోతుందన్నమాట. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ domestic science or optional subject లేదా ఎస్ఎస్ఎల్సి కోర్సు పూర్తి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. బార్బర్ జాబ్కి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా తెలుగు అనేది చదవడం రాయడం వచ్చుండాలి. రిలివెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అనేది అట్లీస్ట్ 3 ఇయర్స్ అయితే ఉండాలి. హెల్పర్ జాబ్కి కూడా అలాగే helper, lascar, lift attendant, pump man వంటి ఉద్యోగాలకి తెలుగు లేదా ఉర్దూ లేదా హిందీ లేదా ఇంగ్లీష్ అనేది ఏదో ఒక లాంగ్వేజ్లో చదవడం రాయడం అనేది వచ్చి ఉండాలన్నమాట. షూమేకర్ ఉద్యోగానికి చూసుకుంటే తప్పనిసరిగా ఆ రెలివెంట్ ఎక్స్పీరియన్స్ అనేది ఆ రెలివెంట్ ట్రేడ్లో ఉండాలి, లేదా సర్టిఫికేట్ కానీ 5 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. వ్యాన్ అటెండెంట్ జాబ్కి కూడా తెలుగు లేదా ఉర్దూ లేదా హిందీ లేదా ఇంగ్లీష్ అనేది చదవడం రాయడం వచ్చి ఉండాలి. యానిమల్ అటెండెంట్ జాబ్కి 8th class qualification ఉండాలి. అలాగే లేదన్నట్లయితే Indian army 3rd class English certificate అనేది ఉన్నా పర్వాలేదన్నమాట. గార్డెనర్ జాబ్కి కూడా 10th క్లాస్తో పాటుగా రిలివెంట్ ట్రేడ్లో ఎక్స్పీరియన్స్ అనేది కలిగి ఉండాలి. ధోబీ జాబ్కి ఎస్ఎస్సితో పాటుగా రిలివెంట్ ట్రేడ్లో 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అన్ని పోస్టులకి కూడా 18 నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. SC, ST, BC, EWS candidates అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. అంటే 47 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఉన్నా పర్వాలేదు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాండిడేట్స్కి కూడా 3 ఇయర్స్ వరకు కూడా వారి యొక్క సర్వీస్ ఆధారంగా ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఫీజు కూడా పేమెంట్ చేయాల్సి ఉంటుంది ఆఫ్లైన్ విధానంలో డీడీ రూపంలో. ప్రిన్సిపల్ కర్నూలు మెడికల్ కాలేజ్ కర్నూలు అనే పేరు మీద ఏదైనా జాతీయ బ్యాంక్లో ఓసీ క్యాండిడేట్స్ అయితే 250 రూపీస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ మరియు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ అయితే 200 రూపీస్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్తో పాటు దాన్ని యాడ్ చేయాలి. సెలక్షన్ ప్రాసెస్ చూస్తే నో ఎగ్జామ్, ఎటువంటి ఎగ్జామ్ ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. అంతా కూడా మెరిట్ బేసిస్ అయితే ఉంటుంది. గతంలో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో ఎవరైనా పనిచేస్తున్నట్లయితే, కోవిడ్-19 సర్వీస్లో వర్క్ చేస్తున్నట్లయితే వాళ్ళకి ఆ సర్వీస్ సర్టిఫికేట్ యాడ్ చేసినట్లయితే ఏవైతే పోస్టులకు అప్లై చేస్తున్నారో ఆ పోస్టుకు సంబంధించి మీరు పనిచేసి ఉండి ఆ సర్వీస్ సర్టిఫికేట్ ఉంటే మీకు 15% వరకు కూడా వెయిటేజీ మార్క్స్ అయితే యాడ్ కావడం జరుగుతుంది. అవి ఎలా యాడ్ చేస్తారనేది నోటిఫికేషన్లో ఉంది, కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇది ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ముఖ్యమైన డీటెయిల్స్. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. జనవరి 9 చివరి తేదీ. అప్లికేషన్స్ని స్క్రూటినీ ప్రాసెస్ అనేది జనవరి 10 నుంచి జనవరి 31వ తేదీ వరకు కూడా కండక్ట్ చేస్తారు. ఫిబ్రవరి 1న ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ విడుదల చేయడం జరుగుతుంది. వాటిపై గ్రీవెన్సెస్ అనేవి ఫిబ్రవరి 2 నుంచి ఫిబ్రవరి 5వ తేదీ మధ్య తీసుకుంటారు. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 13 వరకు కూడా గ్రీవెన్సెస్ లేదా అబ్జెక్షన్స్ అనేవి రీడ్రెసల్ జరుగుతుంది. ఫైనల్గా మెరిట్ లిస్ట్ అనేది, ఫైనల్ మెరిట్ లిస్ట్ మరియు సెలక్షన్ లిస్ట్ అనేది ఫిబ్రవరి 14వ తేదీ నాటికి రిలీజ్ చేస్తారు. ఇవన్నీ కూడా టెంటేటివ్ డేట్స్ అన్నమాట. దాదాపుగా ఇలా చేస్తామని చెప్పి మనకి నోటిఫికేషన్లు ఇవ్వడం అయితే జరిగింది. ఒకవేళ నోటిఫికేషన్లు ఇచ్చిన డేట్స్ ప్రకారమే చేస్తే ఫిబ్రవరి 14 నాటికి మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి కర్నూలు జిల్లాకు సంబంధించిన వెబ్సైటు లేదా నంద్యాల జిల్లాకు సంబంధించిన వెబ్సైట్స్లో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అనేవి అప్లికేషన్తో పాటు జతపరిచి ఈ ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ అయితే కర్నూలు మెడికల్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ కార్యాలయంలో వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి స్పెసిఫైడ్ కౌంటర్స్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోండి. పూర్తి నోటిఫికేషన్ ఒకసారి చదవండి, మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ తెలుస్తాయి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Download notification link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేసుకోండి. జై హింద్.